BRS ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ కు పాల్పడింది, అభివృద్ధిని అడ్డుకుంటుంది. బండి సంజయ్ రమేష్ ఆరోపణ. 2023 అసెంబ్లీ ఎన్నికలకు ముందు తమ ఫోన్లను, తమ పార్టీ నాయకుల ఫోన్లను BRS ప్రభుత్వం ట్యాప్ చేసిందని టీపీసీసీ ఉపాధ్యక్షుడు కూకట్పల్లి CONGRESS పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ వ్యాఖ్యలు చేశారు. పేద ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా CONGRESS ప్రభుత్వం పనిచేస్తుందని టీపీసీసీ ఉపాధ్యక్షుడు కూకట్పల్లి CONGRESS పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ పునరుద్ఘాటించారు.
ముందుగా అందరికీ నమస్కారం. మా ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు మన కూకట్పల్లి CONGRESS పార్టీ ఆఫీస్కి విచ్చేసిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతూ, అలాగే కార్యక్రమంలో పాల్గొన్న లక్ష్మయ్య గారికి, అలాగే మా A block B block president Nagireddy గారు, మన కూకట్పల్లికి ఒక స్కై వాక్ కూడా శాంక్షన్ అయింది. స్కై వాక్ అంటే ఎక్కడైతే మేజర్ కంజంక్షన్ ఉందో, జనాలు రోడ్లు దాటడానికి ఇబ్బంది పడుతున్నారో, అది మన కూకట్పల్లికి ఒకటి, శేరిలింగంపల్లికి ఒకటి, రెండు కూడా శాంక్షన్ అయి ఉన్నాయి. అది ఎక్కడేస్తే బాగుంటుంది అని కూడా ఇంజనీరింగ్ సర్వే జరుగుతోంది కూకట్పల్లిలో. దానికి ఆధారంగా ఒక బ్రహ్మాండమైన ఏదైతే మనం మీరు చూసి ఉంటారు, ఉప్పల్ జంక్షన్లో వేసారు, అది ఒకటి పెద్ద ఎత్తున ఎప్పుడు చూసినా దాని మీద ప్రజలు తిరుగుతూనే ఉంటారు. అది ఒక అక్కడ దగ్గర ఒకటి, మన మెహదీపట్నం దగ్గర ఒకటి. అటువంటిది మన కూకట్పల్లిలో కూడా అతి త్వరలో రాబోతా ఉందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, మన జేఎన్టీయూ జంక్షన్ నుంచి హైటెక్ సిటీ వరకు మెట్రో రైల్ మార్గం లేదు. అక్కడ ఇటు కూకట్పల్లికి ఉంది, కేపీహెచ్బి దగ్గర ఉంది, మియాపూర్ పోతుంది, అటు హైటెక్ సిటీ నుంచి మళ్ళీ మైండ్ స్పేస్కి పోతుంది. ఈ మధ్యలో ఈ 5-6 కిలోమీటర్ల బిట్టుని కనుక యాడ్ చేస్తే బ్రహ్మాండంగా ట్రాఫిక్ తగ్గుతుంది. ఎందుకంటే ఈ కూకట్పల్లి ఏరియా నుంచి వెళ్ళే వాళ్ళందరికీ, ఎందుకంటే ఇప్పుడు బాచుపల్లి కూడా బ్రహ్మాండంగా మరి అభివృద్ధి వస్తుంది అక్కడ పెద్ద ఎత్తున ఆల్రెడీ.
లో ఖాళీ స్థలాలు అంటే మళ్ళీ గతంలో చేసినట్లు ఈడబ్ల్యూఎస్, ఎల్ఐజి, అట్లా ఎంఐజీ, హెచ్ఐజి కట్టించి వాళ్ళు ఏదో డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పి బ్రహ్మలో పెట్టిండ్రు జనాలను. అప్లికేషన్ మన ప్రజాపాలన చాలా అప్లికేషన్ వచ్చాయి. వాళ్ళకు కనీస అవసరాల గురించి వాళ్ళ ఎలిజిబిలిటీని బట్టి వాళ్ళకి ఇల్లు కట్టించాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. అదిగా మానేసి అమ్ముతున్నారు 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 అని చెప్పి ఈయన ఎట్లా మీడియాలో రావట్లేదు కాబట్టి ఈ రకంగా మీడియాలో వచ్చి CONGRESS పార్టీని బదనాం చేయాలి. స్థానిక సంస్థలు ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఇది ఒక సబ్జెక్ట్ తీసుకొని బదనాం చేయడం తప్ప అందులో ఆయన చెప్పిన దానిలో వాస్తవం కొంచెం కూడా లేదు.
మేము కాపాడుతూ పోతున్నామన్న.
అట్లాగే ఏదైతే విద్య గురించి చెప్పా మీకు, ఇక వైద్యం 100 పడగల హాస్పిటల్ అని చెప్పి ఆ రోజు హడావిడిగా ఎలక్షన్లో ఓట్లు వేసుకోవటం కోసం, ఎలక్షన్లు వచ్చినప్పుడు మా ప్రజలతో మైండ్ గేమ్ ఆడటంలో టీఆర్ఎస్కు సంబంధించిన మించిన నాయకుడు ఈ రాష్ట్రంలో ఇంకోడు ఉండుండని నా ఉద్దేశం. అప్పుడు 26 కులాలను అడ్డం పెట్టుకుని 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు ఆయన. నాకు తెలిసింది 26 కులాలని బీసీల్లో కలుపుతామని చెప్పి లేనిపోయిన వాగ్దానాలు చేసి, నాకు కూడా తెలుసు, కేటీఆర్ని పైకెక్కించి చైతన్య రథం మీద నుంచి ఇదే మాధవరం కృష్ణారావు మీ 26 కులాలని మన టెంపుల్ బస్ స్టాప్లో మీటింగ్లో ఈ 26 కులాలని బీసీల్లో కలుపుతామని చెప్పి ప్రామిస్ చేసి వెళ్ళారు 2018 ఎలక్షన్లో. ఎందుకు చేయలా? నువ్వు ఇప్పుడు కూడా నువ్వే కదా ఎమ్మెల్యే, మనం కూడా పోయి నువ్వేదో కెలికొచ్చావు కదా అక్కడ. ఎలక్షన్లు వస్తున్నాయి, జిహెచ్ఎంసీ ఎలక్షన్లు ఏదో ఒకటి చేయాలా, ఏదో ఒకటి ప్రజల్లో ఉండాలి ఈ 10 రోజులు. ఇదే హడావిడి. ఏమైంది ఇప్పటికి? 11.5 సంవత్సరాలు అయిపోయింది నువ్వు ఎమ్మెల్యేగా గెలిచి, ఎందుకు చేయలేకపోతున్నావు? నేను డైరెక్ట్గా క్వశ్చన్ వేస్తున్నా. అయితే దాని మీద కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడాం. ఇక్కడ ఇప్పుడు నిరంజన్ గారు అని చెప్పి బీసీ కమిషన్ చైర్మన్ గారు ఉన్నారు అన్న, వారితో ఒకసారి రిపోర్ట్ తీసుకో, దాని మీద ఏంటనేది క్లియర్గా కూర్చుని మరి సాధ్యాసాధ్యాలని తెలుసుకుని అవకాశం ఉన్న మేర ఏదైనా ఉంటే చేద్దామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు ఈ మధ్యన ఇంకా దాన్ని కూడా లెటర్ ఉంది బ్రదర్, మీకు ఈ లెటర్లన్నీ నేను ప్రెస్కి రిలీజ్ చేస్తా అవసరమైతే. సో ఈ రకంగా ప్రతిరోజు చేశారండి. కూకట్పల్లిలో 90% పనులన్నీ నేను కంప్లీట్ చేశాను అని చెప్పి ఆ రోజు ఎలక్షన్లో ఆయన ప్రచారం. మీరు వీడియోలు టీవీలు తిరిగేసి ఉంటే, ఆయన ఎక్కడైనా స్పీచ్లు ఇచ్చుంటే మీరు మళ్ళీ ఒకసారి రీకలెక్ట్ చేసుకోవచ్చు. అదే ఎమ్మెల్యే ఇవాళ 60-70% పనులన్నీ అయినాయి, మిగిలినాటికి వీళ్ళు ఫండ్ ఇవ్వట్లేదు, వీళ్ళు ఏం చేయట్లేదు CONGRESS ప్రభుత్వం అని చెప్పి కొత్త నానుడి తీసుకొచ్చాడు. అంటే అది కరెక్టా, ఇది కరెక్టా? లేకపోతే ఈ సంవత్సరాల్లో ఈ కూకట్పల్లి నియోజకవర్గంలో ఏమైనా కొత్త కాలనీలు వెలిసినాయా, కొత్త ప్రజలు వచ్చి చేరిపోయారా? మరి 90% ఏమైంది, వాళ్ళు 70-60% ఎందుకు వచ్చాడు ఇతను? ఏది నిజం మీరు ఆలోచన చేయాలి, ప్రజలు ఆలోచన చేయాల.
90% పనులు అయిపోతే అసలు ఇంక చేయటానికి పనులే ఉన్నాయి? ఇవాళ నువ్వు ఈ ప్రభుత్వం మీద పడి ఏడవాల్సిన అవసరం ఏముంది? మెదిలితే ఒక మైండ్ గేమ్ ఆడతాడు. ఏంటయ్యా మైండ్ గేమ్ అంటే, ప్రభుత్వ అధికారులు సహకరించడం లేదు, ప్రభుత్వ అధికారులు పనిచేయట్లేదు, వాళ్ళ మీద ఒక నెప్ప వేస్తారు. ఎందుకంటే పాపం వాళ్ళని ఒక దీంట్లో డైలమాలో పెట్టేస్తే రేపు ఆయన ఏం చెప్తే అది చేస్తారు, ఏం చెప్తే అది వింటారనే ఒక ఆలోచన చేస్తుంటాడు. ఈ మైండ్ గేమ్ ఆటంలో ఆయనకు ఆయనే ఆరితేరిన వ్యక్తి. ఇలా ప్రభుత్వ ఆఫీసర్లని బ్లాక్మెయిల్ చేసి తద్వారా ఏదో లబ్ధి పొందాలని చూస్తున్నాడు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి మీ పద్ధతి మార్చుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను వారికి తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే ఫండ్ ఇవ్వట్లేదు, కూకట్పల్లి అభివృద్ధికి సహకరించడం లేదు, కూకట్పల్లిని అభివృద్ధి చేయట్లేదు, CONGRESS వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టున్నారు అని చెప్పి ఏదైతే ఈ ఎమ్మెల్యే నిద్ర లేచిన కాడి చేదే 2 గంటలు ఎమ్మెల్యే అయిన పొద్దున్నే 8-9 దాటితే కనపడ్డంట. మరి నాకైతే తెలియదు, నేను ఎప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళలేదు, ఆయన నేను చూడలేదు. కానీ నేనన్న వాట వాస్తవం ఇది.
7 గంటలు.
రోజు 9 దాటితే మనిషి ఎవరికి కనపడ్డని చెప్పి అంటుంటారు. మరి మీ ద్వారా వారికి నేను తెలియజేసుకునేది ఏంటంటే, తెలంగాణలో CONGRESS ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల్లోనే 10 కోట్లు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ప్రతి ఎమ్మెల్యే, ప్రతి నియోజకవర్గ ఇన్ఛార్జికి CONGRESS ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఆ 10 కోట్లలో 6.5 కోట్లు మున్సిపల్ వర్క్స్, రోడ్స్ కానీ ఇతరితర కార్యక్రమాలుకి ఆ ఫండ్ వెచ్చించడం జరిగింది. అలాగే స్కూల్స్ని బాగు చేయడం కోసం, స్కూల్స్ని అభివృద్ధి చేయడం కోసం 2 కోట్లు అందుట్లో భాగంగా ఇవ్వటం జరిగింది. ఇది మ్యాండేట్గా పెట్టాం ప్రతి కాన్స్టిట్యున్సీలో. అప్పుడు స్కూల్స్కి టైం. అలాగే వాటర్ వర్క్స్ ఎక్కడెక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళకు కూడా వాటర్ అవసర దేశాన్ని 1 కోటి రూపాయలు వాళ్ళకు కూడా అలాట్ చేయడం జరిగింది. ఈ రకంగా ఇమ్మీడియట్గా 10 కోట్లు శాంక్షన్ చేసి అక్కడ ఉన్నటువంటి ఎమర్జెన్సీ అవసరాలు ఏమన్నాయో వాటిని అందుకోమని చెప్పి ముఖ్యమంత్రి గారు మాకు ఆదేశాలు ఇవ్వటం, ఆ ప్రకారంగా ముందుకెళ్ళి అవి కంప్లీట్ చేశాం. కొన్ని ఇంకా కూడా కొన్ని నడుస్తున్నాయి. అట్లాగే ఎస్ఎన్డిపి కింద 1,82,000 కోట్ల రూపాయలు ఈ సంవత్సరం కాలంలో మేము తీసుకొచ్చి ఇటు చెరువుల అభివృద్ధికి గాను, చెరువుల సుందరీకరణకు కానీ, నాలాల అభివృద్ధికి కానీ ఈ కూకట్పల్లి నియోజకవర్గంలో 182 కోట్లు ఎస్ఎన్డిపి కింద శాంక్షన్ అవటం జరిగింది. అలా పోతే ఇంకా పోతే మన O&M maintenance works కింద 8.25 కోట్లు మరి 42 వర్క్స్కి అలాట్ చేసి వాటర్ వర్క్స్ డ్రైనేజెస్ కానీ, వాటర్ పైప్ లైన్ లీకేజెస్ కానీ, ఇతరితర వాటికి దగ్గర దగ్గర 42 వర్క్స్ కోసం వీటన్నిటికీ ప్రతి దానికి నా దగ్గర ఆధారం ఉంది బ్రదర్. నేనేదో ఈ ఫిగర్లు మీకు గాలిలో చెప్పేది కాదు, ప్రతిదీ కూడా విత్ ఎవిడెన్సెస్, విత్ ప్రూఫ్స్ అన్నీ కూడా నా దగ్గర పెట్టుకుని నేను మాట్లాడుతూ ఉన్నా. ఎందుకంటే ఈ ఎమ్మెల్యే పొద్దున్నే లేస్తే ఈ కార్పొరేటర్లు ఒక ఇద్దరు ముగ్గురు వేసుకుంటాడు, తిరుగుతూ ఉంటాడు. ఆ పొద్దున్నే తప్పితే తర్వాత కనపడ్డా ఆయన ఎక్కడికి వెళ్ళినా ఇగో ఏమి CONGRESS వాళ్ళు ఏం చేయట్లేదు, CONGRESS వాళ్ళు ఇది చేయటం తప్పితే ఆయనకి వేరే ఆలోచన లేదు. ఇట్లా మరి 8.5 కోట్లు O&M కింద వాటర్ వర్క్స్కి ఇది చేయడం జరిగింది. అలాగే.